అప్పుడు నా పార్లర్ తీసేసి ఇంట్లోనే ఇలా సర్దాను. వాళ్ళు వచ్చి అత్త హెయిర్ కట్ చేయంటే ఇలా చేసేదాన్ని. ఈ మధ్య ఎక్కువగా హెయిర్ ఊడిపోతుంది, ఏం చేయాలని రెండు ఉల్లిపాయలు అయితే మిక్సీ పెట్టి ఇలా రసం తీసండి. వాటర్ వేయలేదు, ఓన్లీ ఉల్లిపాయల రసమే. ఇలా తీసిన తర్వాత అందులో కాటన్ తీసి ముంచి అది తల మీద అప్లై చేయాలన్నమాట. అంటే కాల్కి కుదుళ్ళకి అలా అప్లై చేయాలన్నమాట. అంటే నేనే వీడియో తీస్తున్నాండి, నేనే ఇలా పెట్టుకుంటున్నాను ఉల్లిపాయ రసం. చూడండి, అలా పెట్టుకోవాలన్నమాట. తల మొత్తం అలా పెట్టుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మనం మసాజ్ చేయాలన్నమాట. అంటే మొత్తం ఆ రసంతోనే మన తలంతా తడిసిపోయిద్ది అనమాట. ఇలా మనం గీకినట్టుగా మసాజ్ చేయాలన్నమాట. రెండు చేతులతో మరి ఒకేసారి చేస్తే బాగోదు కదా, అందుకే నేను ఒక చేతితో చేస్తున్నా అండి. ఇలా చేసిన తర్వాత మనము ఒక గంట అలా ఉంచుకోవాలండి. తల మొత్తం మసాజ్ చేసిన తర్వాత తల ముడి వేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం అలా కలిసేలాగా మసాజ్ చేయాలన్నమాట. ఒక గంట అలా ఉంచుకున్న తర్వాత మళ్ళీ మనం తల స్నానం చేయాలన్నమాట. షాంపూ పెట్టుకున్నా పర్ల పర్వాలేదండి, పెట్టుకోవచ్చు కూడా. గంట మాత్రం ఆగాలన్నమాట. ఆ ఉల్లిపాయ రసం మన తలకి గంట ఉండాలి. చూడండి నా జుట్టు ఎలా అంటిందో చేతులకి. ఇలా తల మీద నా జుట్టు పలచగా ఉందండి, అది కూడా వచ్చేసిందండి. కొత్త జుట్టు వస్తుంది అనమాట. దానికి ఒకటి లేదా రెండు సార్లు పెట్టుకోవచ్చండి. అలా రెండు మూడు సార్లు పెడితేనే మన జుట్టు ఊడిపోవటం ఆగిపోతుంది. తమ్ముడు వాళ్ళ పిల్లలు హాస్టల్కి వెళ్ళాలత్త మళ్ళీ కట్ చేయంటే ఇలా స్ట్రైట్ కట్ అయితే చేస్తున్నా అండి. మా రమ్యకి ఐబ్రోస్ చేసి ఆ వీడియో కూడా పెట్టండి. అంటే నేను ఐబ్రోస్ చేసేదాన్ని, హెయిర్ కట్స్ చేసేదాన్ని, ఇంకా వ్యాక్స్ చేసేదాన్ని, అన్నీ చేసేదాన్ని అండి. కాకపోతే ఒక మూడు సంవత్సరాలు చేసేసరికి నాకు విసుగొచ్చింది. టైలరింగు, బ్యూటీషియన్ అంటే నేను ఒక్కదాన్ని చేయలేకపోయా అండి. ఇంకా చాలే నేను చేసిన వరకు అని షాప్ తీసేసా అండి.
కాకపోతే ఇప్పుడు లేడీస్
కానీ పిల్లలు కానీ ఇలా నేర్చుకుని ఉంటే ఇంట్లో వాళ్ళకి చేయటానికని ఉపయోగపడుతుంది కదా. వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్.
కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి. అమ్మలంతా ఇలాగే ఉంటారు, రూపాయి ఖర్చు కాకుండా.